సిద్ధం కావాలి. దేనికి? పద్దెనిమిది ఇరవై ఆరో తారీఖు కోసం మీరందరూ సిద్ధంగా. ఎందుకు? వికలాంగులది అంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు అందరూ కలిసి లక్షలాది మందితో అదే నిజాం కాలేజ్ గ్రౌండ్ లో మనము అందరిని పిలిచి, అన్ని పక్షాలను పిలిచి, అన్ని రాజకీయ నాయకులను కూర్చోబెట్టి, మరి మాకు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మాకు ఈ రకంగా చేసిండు సీఎం గారు, మరి ఇప్పుడు మేము మేమందరం కలిసి ఏం చేస్తాము అని చెప్పి మీరు అందరూ ప్రశ్న వేయాలి. వేస్తేనే మనం అక్కడ సాధించుకుంటాం. ఆదిశక్తి కొన్ని కోట్ల పెన్షన్, కొన్ని కోట్లు, వెయ్యిలు కూడా కాదు, కోట్ల పెన్షన్ మన పెన్షన్ తింటున్నాడు కాబట్టి ఆ కోట్ల పెన్షన్ ఇరవై ఆరో తారీఖు దాకా ఆయన మన గురించి మాట్లాడలేడు అంటే సీఎం అంతు చూద్దాం, అందరం కలిసి సీఎం అంతు చూద్దాం. అదే ఇరవై ఆరో తారీఖు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎవరన్నా ఉండండి,
మొత్తం హైదరాబాద్ మూసీ నదికి సంబంధం ఆడు.
ఏదైనా ఉండండి, నిజమైన నాయకుడికి మనం ఎన్నుకొని మా పనులు చేస్తావన్నా నేను ఏకగ్రీవంగా నిన్ను ఎన్నుకుంటున్నా అని చెప్పి మనం ఎన్నుకోవాలి.
మన గురించి లేదు ఆడు. మనం ఏ ఓట్లేస్తే తెచ్చి.
ఈ రోజు రేపు జరిగేది సోమవారం రోజు మీరందరూ కూడా నాయన మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ కూర్చుండేది అదే కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోండి, ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పుదాము. అయ్యో వీళ్ళందరూ ముసలోళ్ళు, ఆ వృద్ధులు, వితంతులు, బీడీ కార్మికులు, వికలాంగులు అందరూ కూడా రోడెక్కిండ్రే, రేపు నా పరిస్థితి ఏందో అని చెప్పి వాడు వాడికి బుద్ధి చెప్పాలి అంటే మనం అందరము దీక్షలలో పాల్గొని ప్రతిరోజు దీక్షలు ఏ రోజులు ఉంటే ఏ రోజులు రెండు వందల మంది కంటే తగ్గకుండా దీక్షలలో ఉండాలి. ఆ దీక్షలు అయిపోయిన తర్వాత కలెక్టరే మన నిజాం కాలేజీ గ్రౌండ్ లో లక్షలాది మందితో మనం ఒక మీటింగ్ పెట్టబోతున్నాము. ఆ మీటింగ్ ని కూడా మనం అందరం కలిసి సక్సెస్ చేసుకుందాము. అదే రోజు ఉంటాడా ఊడిపోతాడా ఆ సత్తా కూడా మనం తీసు చూపిద్దాము. అదే మరి రైతుల గురించి కూడా ఆ రోజు మాట్లాడదాము. రైతులకు కూడా మోసాలు జరిగినాయి కాబట్టి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు కాబట్టి ఆ పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం నిధులు ఎట్లా వచ్చినాయి, మరి మన రాష్ట్రంలో ఉన్న సీఎంకి నిధులు ఎందుకు వస్తలేవు, మరి ప్రక్క రాష్ట్రంలో ఉన్న సీఎం ఎందుకు ఇచ్చిండు, మరి ఈ రాష్ట్రంలో ఉన్న సీఎం ఎందుకు ఇస్తలేడు? అక్కడ ఇక్కడ తేడా ఉంటది కదా అమ్మా, అక్కడ డబ్బులు ఉంటాయి, ఇక్కడ డబ్బులు ఉంటాయి. అక్కడ పని అక్కడ ఇచ్చిన సీఎం ఎందుకు ఇచ్చిండు, మరి ఇక్కడ ఉన్న సీఎం ఎందుకు ఇస్తలేడు? అంటే మీరు అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. పంతులు గారు ఏ విషయమైనా మీకు చెప్తాడు. మీకు ఎవరికైతే మీకు పెన్షన్ రావట్లేదో వాళ్ళందరినీ ఒక లిస్ట్ అవుట్ చేసి నాకు వృద్ధులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానీ వీళ్ళందరి ఒక లిస్ట్ అవుట్ చేసి నాకు ఇవ్వండి. అది నేను ఈ ఇరవై ఆరో తారీఖు అయిపోయింది, నేను ఇప్పుడే హామీ ఇస్తలేను. ఇరవై ఆరో తారీఖు అయిపోయినాక మీ పెన్షన్ల గురించి అందరినీ తీసుకుపోయి కలెక్టర్ దగ్గర కూర్చోబెట్టి మీ అందరి గురించి కూడా నేను మాట్లాడి మీ పెన్షన్లు నేను మాత్రం ఇప్పించగలను. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తాను.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.